రాష్ట్రంలో కొందరు ఐఏఎస్ అధికారులకు స్థానచలనం కలిగింది. వెయిటింగ్ లిస్టులో ఉన్న వారికి పోస్టింగ్ కల్పించారు. మరింత సమాచారం మా ప్రతినిధి ధనుంజయ్ని అడిగి తెలుసుకుందాం. ధనుంజయ్, చెప్పండి, ఐఏఎస్ అధికారులను బదిలీపై మీ దగ్గరున్న పూర్తి సమాచారం ఏంటి?
రాష్ట్రంలో కొంతమంది ఐఏఎస్ అధికారులను బదిలీ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ప్రధానంగా రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి ఆర్పి సిసోడియాను బదిలీ చేశారు. ఆయన నుంచి ఏపీ హెచ్ఆర్డి డైరెక్టర్ జనరల్ గాను ఆయన్ని తక్షణం రిలీవ్ చేస్తూ ఆదేశాలు అయితే ప్రభుత్వం జారీ చేసింది. ఆయన్ని ప్రస్తుతం ఆర్పి సిసోడియాని చేనేత జౌళి శాఖ ప్రత్యేక కార్యదర్శిగా బదిలీ చేస్తూ ఉత్తర్వులు అయితే జారీ అయ్యాయి. ఇటీవల జరిగిన పలు పరిణామాల రీత్యా ఆయన్ని బదిలీ చేసినట్టుగా మనకి తెలుస్తుంది. అలాగే సిసిఎల్ఏ ప్రస్తుతం సిసిఎల్ఏగా ఉన్న జయలక్ష్మికి రెవెన్యూ శాఖ అదనపు బాధ్యతలను కూడా రాష్ట్ర ప్రభుత్వం అప్పగించింది. తక్షణం ఈ ఉత్తర్వులు అయితే అమల్లోకి వస్తాయని చెప్పి పేర్కొంటూ ఉత్తర్వులు జారీ చేసింది. అలాగే IT సెక్రటరీగా ఉన్నటువంటి కాటమనేని భాస్కర్ కి ఏపీ మానవ వనరుల అభివృద్ధి సంస్థ డైరెక్టర్ జనరల్ గా కూడా అదనపు బాధ్యతలు అప్పగించారు. అలాగే కొంతమంది పోస్టింగ్ కోసం ఎదురు చూస్తున్నటువంటి కొంతమంది ఐఏఎస్ అధికారులకు కూడా రాష్ట్ర ప్రభుత్వం పోస్టింగ్ చేస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేసింది. రేవు ముత్యాల రాజుని పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి సంస్థ కమిషనర్ గా బదిలీ చేశారు. అలాగే రైతు బజార్ల సీఈఓగా కె మాధవిలతకు పోస్టింగ్ ఇచ్చారు. AP tribal welfare residential education institute society కార్యదర్శిగా ఉన్నటువంటి గౌతమిని కూడా కార్యదర్శిగా గౌతమి శాలిని బదిలీ చేశారు. అలాగే ఆయుష్ డైరెక్టర్ గా దినేష్ కుమార్ నియమించారు. ఇటీవల ఆర్టీజీఎస్ నుంచి ఆయన్ని బదిలీ చేసిన అనంతరం సాధారణ పరిపాలన శాఖలోనే రాష్ట్ర ప్రభుత్వం ఉంచింది. ఇప్పుడు ఆయుష్ డైరెక్టర్ గా దినేష్ కుమార్ కు పోస్టింగ్ ఇచ్చారు. అలాగే వైద్య ఆరోగ్య శాఖ వైద్య ఆరోగ్యం అలాగే కుటుంబ సంక్షేమంలోని ఎయిడ్స్ కంట్రోల్ సొసైటీ ఎండీగా నీలకంఠారెడ్డికి పోస్టింగ్ ఇచ్చారు. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్ ఉత్తర్వులు జారీ చేశారు.
ధన్యవాదాలు ధనుంజయ్.